రైతు సోదరులందరికీ నమస్తే అండి. మనమైతే ఇప్పుడు వీర్లవ డైరీ ఫామ్ దగ్గర ఉన్నామండి. మన వీర్లవ గారిని అడిగి డైరీ ఫామ్ యొక్క అడ్రస్, లొకేషన్ చెప్పమని అడుగుదామండి.
నా పేరు వీర్లవ అండి, వీర్లవ డైరీ ఫాము. మా అడ్రస్ వచ్చేసి రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి, కాకినాడ జిల్లా. మా దగ్గర పూర్వం ముర్రా జాతి గేదెలు 365 రోజులు ఒకట మా దగ్గర అమ్మబడును.
ఇక్కడ ముర్రా జాతి ఒకటే ఉంటాయి, ఇంకా ఏమైనా ఉంటాయా?
ముర్రా జాతి, ముర్రా ఉంటాయండి, గ్రేడెడ్ ఉంటాయండి, బన్నీ జాతి ఉంటాయండి.
బన్నీ, గ్రేడెడ్ ముర్రా, ముర్రా కూడా ఉంటాయి.
ఉంటాయి.
ఓకే అండి, చూసుకోవచ్చండి. 365 రోజులు కూడా మన వీర్లవ డైరీ ఫామ్లో అయితే 10 నుంచి 15 గేదెలు ఎప్పుడు సేల్కి అయితే ఉంటాయండి. మీరు ఎప్పుడైనా సరే మీకు పాడి గేదెలు కావాలంటే పాడి గేదెలు, సూటు గేదెలు కావాలంటే సూటు గేదెలు కూడా 365 రోజులు కూడా అందుబాటులో ఉంటాయండి. మన స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మీరు మరింత సమాచారం కోసం నెంబర్కి అయితే ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చు. అన్న, ఇది
ఇది రాత్రి ఈనింది అన్నది, రాత్రి ఈనింది.
రాత్రి ఏంటండి?
ఇప్పుడే పాలు తీస్తున్నాం మిల్క్.
ఓకే అండి.
ముర్రి అయితే మనకి 7 లీటర్లు ఇచ్చింది. దీని కెపాసిటీ అయితే రోజుకి 14 లీటర్లు గ్యారెంటీ అవుద్ది.
రోజు మీద 14 గ్యారంటీ, 14 అయితే గ్యారంటీ ఇస్తారు.
14 లీటర్లు గ్యారెంటీ అవుద్ది.
ఓకే అన్న, మీరు టాప్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చండి.
ఫుల్ క్వాలిటీ, మంచి క్వాలిటీ అన్న. ముర్రా జాతి Top quality.
ముర్రాలో టాప్ క్వాలిటీ అండి. మీకు అదిగో రింగ్ కూడా చూసుకోవచ్చు. హెవీ సైజ్ అండి, టాప్ క్వాలిటీ. మీకు పూటకి 14 లీటర్ల గ్యారంటీ అయితే మన వీర్లావు గారు గ్యారంటీ అయితే ఇస్తానంటున్నారండి. మన డైరీ ఫామ్ నుంచి గ్యారంటీలు ఏమైనా ఇస్తారన్నా రైతులు కొనుగోలు చేసే వాళ్ళకి?
రైతులకు గ్యారెంటీ. మొడ్ల మాయ వచ్చినా, దారులు పిండకపోయినా, పాలు మనం అన్న పాలు ఇవ్వకపోయినా రిప్లేస్మెంట్ ఉంటుంది అన్న. గేదె తీసుకు గేదె ఇస్తాం మా అమ్మందే.
గేదెను మార్చి గేదె అయితే ఇస్తారు. పూర్తి పూసి అయితే మటుకు మీరు వహిస్తారు. ఓకే అండి, గ్యారంటీతో అయితే మీ గేదెలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇదన్నా
ఇది తొలిపడ్డ అన్న, ఇది 4 పళ్ళు వేసింది. ఇది 4 పళ్ళు వేసింది తొలిపడ్డ, హెవీ సైజు.
4 పళ్ళమే ఉందండి. ఓకే,
నా డైరీ ఫామ్లో ఎక్కువగా తొలిపడ్డ అయితే తీసుకురాను, మంచి క్వాలిటీ అయితేనే తీసుకుంటాను.
క్వాలిటీ అయితే తీసుకుంటారు. ఓకే
నెంబర్ 1 క్వాలిటీ అయితేనే తీసుకుంటాను, లేకపోతే తీసుకోను.
ఓకే అన్న, ఇది కూడా మంచి టాప్ క్వాలిటీ అండి.
మంచి
మనకి
రింగ్ చూడండి, ఒరిజినల్ ముర్రా, ఒరిజినల్ ముర్రా అనమాట. హర్యానా నుంచి వచ్చింది.
మీకు బుర్రా కూడా చూసుకోవచ్చు. ఓకే,
హర్యానా నుంచి అయితే మనకి 9 నెలల నుంచి 9వ నెలల నుంచి తీసుకొచ్చాను.
హర్యానా నుంచి తీసుకొచ్చారన్న. ఓకే, టాప్ క్వాలిటీ అండి. రేట్ల విషయానికి వస్తే రేట్లు ఎలా ఉంటాయన్న?
రేట్లు మన దగ్గర రేట్లు వచ్చేసానా స్టార్టింగ్ 90,000 నుంచి 1,35,000 దాకా ఉన్నాయన్న.
ఓకే, 90,000 నుంచి స్టార్ట్ అయ్యి 1,30,000 దాకా అయితే.
1,35,000 దాకా అయితే ఉన్నాయి.
ఓకే అన్న, మనకు స్టార్టింగ్ నుంచి మిల్క్ ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఇస్తానంటే పూటకి ఎన్ని గ్యారంటీ ఇస్తారు మీరు?
పూటకి 5 లీటర్ నుంచి 12 లీటర్ దాకా ఇస్తాను, గ్యారంటీ ఇస్తాను
5 నుంచి 12 వరకు అయితే గ్యారంటీ అయితే ఇస్తారు మన దగ్గర. ఓకే అండి, రేట్లు అయితే ఫిక్స్డ్ కాదండి, మీరు మాట్లాడుకోవచ్చు. క్వాలిటీని బట్టి
పూటకండి. మా
మనకి క్వాలిటీని బట్టి మిల్కింగ్ కెపాసిటీని బట్టి రేట్లు అయితే ఉంటాయండి. మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. ఇది ఎన్నో అవుతుంది? ఇది సెకండ్ లాక్టేషన్, ఇంకా 20 రోజులు టైం పడుతుందండి.
ఈ సెకండ్ లాక్టేషన్ అన్న, ఇంకా 20 డేస్ ఉంటుంది. ఇది 20 రోజులు టైం ఉంటుంది. బాగా చేస్తుంది, జెర్సీ ఉన్నట్టు చేస్తుంది బాగానే.
ఓకే అండి, చూడడానికి కూడా చాలా పెద్ద పొదుము ఉంది.
మంచి క్వాలిటీ, మంచి రింగ్, రూపాయి రింగ్ అంటారు దీన్ని.
ఓకే,
ఇలా చూపెట్టాను.
రోపీ రింగ్ అంటారు దీన్ని.
ఓకే, టాప్ క్వాలిటీ అండి.
చూడండి, మంచి రింగు, టాప్ క్వాలిటీ.
చూడండి, మనకి ముర్రా గ్రేడ్ తెలియడం కోసం ఆ రింగ్ అయితే చూసుకోవాలండి. రింగు కొమ్ము వాటాన్ని బట్టే మనం అది ముర్రా కాదా అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
గ్రేడెడ్ అయితే మీకు తెలిసిపోద్ది అన్న, కొమ్ములు కొద్ది పైగా ఉంటాయి, పెద్ద రింగ్ ఉంటాయి, అవి గ్రేడెడ్.
పైకి ఉండి పెద్ద రింగ్ ఉంటుంది.
ఈ ఒరిజినల్ జాతులు అనమాట మన దగ్గర.
ఓకే ఓకే అండి. హెవీ క్వాలిటీ గేదెలు అయితే ఉన్నాయండి. హెవీ సైజు, మిల్కింగ్ కెపాసిటీ కూడా మనకి 6 నుంచి 12 లీటర్లు అయితే రోజు మీద గ్యారంటీతో అయితే ఇస్తానని చెప్పేసి మనకి వీర్లావు గారు అయితే చెప్పడం జరుగుతుందండి. అన్నీ కూడా ముర్రా అండి. ముర్రా జాతి టాప్ క్వాలిటీ అయితే మన దగ్గర ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అన్న, సూడి గేదెలు ఏమైనా ఉన్నాయన్నా ఇప్పుడు ప్రస్తుతం?
సూటి గేదెలు అయితే ఈ రెండు ఉన్నాయండి మన దగ్గర.
ఓకే,
ప్రస్తుతానికి రెండు మన షెడ్లో అక్కడ ఉన్నాయి. ఇంకా సూటి గేదెలు
మిగతా అక్కడ షెడ్లో ఉంది. అంటే ఇక్కడ పెద్ద షెడ్ ఉండడం వల్ల ఇంకో కొన్ని అక్కడ పెట్టారనమాట.
అక్కడ కట్టాం.
ఓకే అన్న. పాడి గేదెలు ఉన్నాయన్నా?
పాడి గేదెలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి 3 ఉన్నాయి.
3 ఉన్నాయండి.
మిల్క్ అలాగే ఫ్లై మిల్క్ ఇలా చూడన్న, మిల్క్ కూడా మన దగ్గర. దీనికి వచ్చి మిల్క్
ఇదిగోండి, ఈవినింగ్ టైం మిల్క్ కూడా తీయడం జరుగుతుంది. మీకు పాడి గేదెలు అయితే మీరు 2 పూట్ల 3 పూట్ల దగ్గరుండి పాలు చెక్ చేసుకుని అయితే మీరు మిల్క్ అయితే తీసుకోవచ్చండి.
ఇవేమో దాంట్లో తీసినవి, దీనిలో తీసినవి పాలు.
ఓకే ఓకే, 2 లీటర్లు అయితే రోజు మీద గ్యారంటీతో అయితే ఇస్తానని చెప్పేసి మనకి వీర్లావు గారు అయితే చెప్పడం జరుగుతుందండి. అన్నీ కూడా ముర్రా అండి. ముర్రా జాతి టాప్ క్వాలిటీ అయితే మన దగ్గర ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అన్న, సూడి గేదెలు ఏమైనా ఉన్నాయన్నా ఇప్పుడు ప్రస్తుతం?
సూటి గేదెలు అయితే ఈ రెండు ఉన్నాయండి మన దగ్గర.
ఓకే,
ప్రస్తుతానికి రెండు మన షెడ్లో అక్కడ ఉన్నాయి. ఇంకా సూటి గేదెలు
మిగతా అక్కడ షెడ్లో ఉంది. అంటే ఇక్కడ పెద్ద షెడ్ ఉండడం వల్ల ఇంకో కొన్ని అక్కడ పెట్టారనమాట.
అక్కడ కట్టాం.
ఓకే అన్న. పాడి గేదెలు ఉన్నాయన్నా?
పాడి గేదెలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి 3 ఉన్నాయి.
3 ఉన్నాయండి.
మిల్క్ అలాగే ఫ్లై మిల్క్ ఇలా చూడన్న, మిల్క్ కూడా మన దగ్గర. దీనికి వచ్చి మిల్క్
ఇదిగోండి, ఈవినింగ్ టైం మిల్క్ కూడా తీయడం జరుగుతుంది. మీకు పాడి గేదెలు అయితే మీరు 2 పూట్ల 3 పూట్ల దగ్గరుండి పాలు చెక్ చేసుకుని అయితే మీరు మిల్క్ అయితే తీసుకోవచ్చండి.
ఇవేమో దాంట్లో తీసినవి, దీనిలో తీసినవి పాలు.
ఓకే ఓకే, ఇది ఎన్ని లీటర్లు అన్న క్యాన్ ఇది?
ఇది 5.5 అన్నది.
5.5.
అవి తీస్తున్నాం.
ఓకే, ఇంచుమించు 7 లీటర్ల పైన ఉంటాయి
ఇప్పుడైతే ఇప్పుడు రోజుకి 14 లీటర్లు అయితే గ్యారెంటీ అనేది. రోజుకి 6 లీటర్లు, పూటకి 6 లీటర్లు అయితే ఇప్పుడైతే 6 లీటర్లు అవుతుంది.
రోజు మీద 14 లీటర్లు. 6 అవుతుంది. ఇంకా పాల్లో పడుతుందండి.
పాల్లో పడుతుంది. 2 డేస్ అవుతుంది అండి.
2 డేస్ అయింది ఇది.
హెవీ క్వాలిటీ, హెవీ సైజ్ గేదెలు అయితే ఉన్నాయండి మన వీర్లవ్వ డైరీ ఫామ్ లో. మీకు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ నెంబర్కి ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చు. మీకు పాడి గేదెలు కావాలన్నా, సూడి గేదెలు కావాలన్నా, ఏవి కావాలన్నా అవి ఉంటాయండి. మీకు పాడి గేదెలు అయితే దగ్గరుండి మిల్క్ చూసుకొని 2 పూటలు కాకపోతే 3 పూటలు ఉండి మీరు దగ్గరుండి అన్ని చూసుకొని గ్యారెంటీల మీద తీసుకోవచ్చండి.
ఫీడింగ్ అన్న మేము ఇచ్చే ఫీడింగ్
ఏమిస్తారన్నా ఫీడింగ్?
మా దగ్గర గేదెలకైతే పచ్చిగడ్డ వేస్తాం, వరిగడ్డ వేస్తాం. దాని ఫీడింగ్ కూడా దానాకు వచ్చేసి జొన్న పట్టు, పచ్చెక్క,
కంది చున్ని, ఇవన్నీ మిక్స్ చేసి పెడతారు.
కందిసున్ని మిక్స్ చేసి ఏదో పెడుతుంటాం.
ఓకే అన్న.
మినపట్టు కూడా పెడుతుంటాం అన్నమాట, తౌడు కలిపి కలిపి పెడతాం.
మినపట్టు కూడా పెడతారు. ఓకే అన్న.
పూటకి దానికి గేదెని కెపాసిటీ పెట్టి దాన్ని పెట్టి దానా పెట్టుకోవచ్చు అన్న.
ఓకే అండి. టాప్.
3 కేజీలు అయితే 3 కేజీలు పెట్టుకోవచ్చు, 2 కేజీలు అయితే 2 కేజీలు పెట్టుకోవచ్చు, మీ ఓపిక.
ఓకే అండి. పాడి గేదెల విషయానికి వస్తే మీరు 3 పూట్ల కూడా పాలు చెక్ చేసుకోవచ్చండి. 3 పూట్ల అంటే కొంతమంది డౌట్ ఏముంటుందంటే గేదె 2 పూట్ల కదా పాలు ఇస్తుంది, 3 పూట్ల ఎలా చూసుకోమంటున్నారు వీళ్ళు అనవచ్చు. ఇవాళ పొద్దున్న ఒక పూట, సాయంత్రం ఒక పూట, మర్నాడు పొద్దున్న ఒక పూట, లేదంటే ఆ రోజు సాయంత్రం కూడా చెక్ చేసుకోవచ్చండి. 3 కాదు 4 పూట్ల కూడా మనం పాలు దగ్గరుండి చూసుకొని వాళ్ళ అన్న పాలు ఇస్తేనే కనుక మనం కొనుక్కోవచ్చండి. పాడి గేదెల విషయంలో మీకు అన్న వాటి మీద తక్కువ పాలు ఇస్తే కనుక మీకు గేదెని మార్చి గేదెని ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. మీరు అన్ని గ్యారంటీలు తీసుకొని గేదెలను అయితే కొనుగోలు చేయొచ్చండి. గేదెలను కొనుగోలు చేసేటప్పుడు సెకండ్ లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్ ఎక్కువ సెలెక్ట్ చేసుకోవాలి.